Hi friends, my name is Vikramaditya, welcome to my channel. ఈ విధంగా మనల్ని మహాభారతమైన రామాయణమైన నేర్పినటువంటి విక్రమాదిత్య ఇప్పుడు ఏమైపోయాడు? ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒక వంట ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో అయితే వంట వీడియోలు చేస్తుంటారు. ఒకప్పుడు మాకు తెలియనటువంటి విషయాల్ని తెలిసినట్టు చెప్పి ఆయన గట్టిగా మాట్లాడితే చాలామంది యూట్యూబర్స్కే ఇన్స్పైర్ ఫ్రెండ్స్. ఇప్పుడు విఆర్ రాజా అంటారు, క్రాంతి వ్లాగర్ అంటారు, వీళ్ళందరి తాత, వీళ్ళందరికీ మొగుడు మట్టుకే ఖచ్చితంగా విక్రమాదిత్య. తను చూసుకున్నట్లయితే వంట వీడియోలు చేస్తున్నాడు. నేనైతే ఒకటి అబ్జర్వ్ చేశా, తన చైన్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే ఒక వాచ్ కనపడింది. ఆ వాచ్ చూసుకున్నట్లయితే హైయెస్ట్ బ్రాండ్, దాని కాస్ట్ వచ్చేసి 80 లక్షల నుండి కోటి రూపాయల మధ్యలో ఉంటుంది. అదికాక విక్రమాదిత్య మధ్యలో ఒక 5 సంవత్సరాలు కాన్ రాకుండా ఎటో వెళ్ళిపోయిండు. సడన్గా వచ్చి ఈ విధంగా వంట వీడియోలు హై క్వాలిటీతో చేస్తుండు. ఏమైండు ఈ 5 సంవత్సరాల్లో ఎంత సంపాదించిండు? ఏమన్నా USA వెళ్ళి ట్రేడ్లో ఇన్వెస్ట్ చేసి కోట్లు సంపాదించు ఈ విధంగా టైంపాస్ వీడియోలు చేస్తుండ. అసలు 80 లక్షల రూపాయలు వచ్చి తను వేసుకోవడం ఏంటి అని చెప్పి నాకైతే ఆలోచనలు వచ్చాయన్నమాట. నిజంగా విక్రమాదిత్య ఈ 5 years గ్యాప్లో ఏదో చేసిండు. మీరు అడిగితే బాగా ఎంక్వైరీ చేసి ఫుల్ వీడియో చేస్తా. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.